ఆ పిచ్చోడా తనలో తనే మాట్లాడుకుంటున్నాడు మీరు ఈ ఊరికి కొత్త ఆడ ఎదురుగలతో పుట్టినాడు అండి ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు ఎవరు నువ్వు మా ఊరికి ఎందుకు ఊరి పెద్ద రామచంద్ర గారు వెయ్యి ఎకరాల కొబ్బరి తోట మూడు వందల ఎకరాల మామిడి తోట చేపల చెరువులు రొయ్యల చెరువులు పీతల చెరువులు ఈ ఊరి సర్పంచ్ చుట్టుపక్కల పది పెద్ద మనిషి ఆయనకి అన్ని ఎక్కువే కోపం కూడా చాలు మరి వాళ్ళ అబ్బాయి వరుణ్ బాబు కంప్యూటర్ ఇంజనీరింగ్ చదువుకున్నాడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఇంట్లో వాళ్ళు వద్దన్నారని ఇక ఈ జన్మలో ఊర్లో అడుగు పెట్టిన నిలిపాడు పాపం కరెక్టే అందుకే నన్ను పంపాడు మ్యాటరే ప్రాబ్లం అంటే రాజా మీ పక్కూరు ముద్దాపురంలో ఏదో ఫేమస్ లేషియో దొరుకుతుందంట కదా ఊర పిచ్చిగిలే అది కాని కొంచెం పుచ్చుకుంటే అది మ్యాటర్ వీకున్నోళ్ళకి కావాలి అదే కావాలి ఏంటి నీ మ్యాటర్ వీకా నాకు కాదు మరి వరుణ్కి వీక్ వరుణ్ బాబుకి మ్యాటర్ వీకా అవును తను వస్తే వీక్ అనే మాట లీక్ అవుతుందని చెప్పి నన్ను పంపించాడు నేను వరుణ్ వాళ్ళ ఇంట్లో ఉంటాను కొనుక్కొచ్చిస్తావా ఇంకో విషయం రాజా ఈ విషయం ఎవ్వరూ చప్పడు రాజా చాలా సీక్రెట్ రాజా అసలు చేపినా నీ నోట్లో మాట అసలు నువ్వు చప్పలే రాజా వెళ్ళిదా దండోరు వేసి వారం గుసిలైంది అసలు మెటరే దొరకట్లేదు ఏం చేద్దామప్పా ఏం చేద్దామప్ప రేయ్ రాజా ఎట్ రాజా సర్లే పోయి ఎక్కడికి బుడ్డా పరాడా ఊరపించలేవాడా ఏం కాదు ఇంకా పెళ్లి కాలేదు కదా వరుణ్ కి మ్యాటర్ వీకా ఇది చీక్రత్తు ఎవరికి చెప్పద్దు అర్థమైందా అర్థమైంది ఇందు మూలంగా యావత్ మందికి తెలియజేయడం ఏమనగా రామచంద్రరావు గారు అబ్బాయి వరుణ్ బాబుకి మ్యాటర్ వీక్ హో ఓడల్ని తీసురా అలాగే పెదన్నా అలాగే ఓడల వాళ్ళ అమ్మ నన్న కూడా కబరు చేయి అలాగే పెదన్నా మమ్మల్ని ఎందుకింత సడెన్ గా పిలిపించారు మన తోటలో ఎండిన బొండాలకి పీస్ తీయడానికి కూలి వాళ్ళు తక్కువేయారు మీ చేత పీకించడానికి పిలిపించా అయ్యో నా కొబ్బరి పీస్ తీయటం రాదు ఓన్లీకి అన్నయ్య అది కదా ఎందుకే ఊరలందరూ నువ్వు తేడా అనుకుంటున్నారు తేడా అంటే ఇదే ఇదే అంటే మాడా అంటే బొండమని రా

మరి నువ్వు అది అది మాట్లాడుతుంటే నువ్వు ఏమిటై తిక్క మేడం నేను అడిగిన దానికి సమాధానం చెప్పు నువ్వు కాదు నాకు పీచు తీయటం రాదు నేను అడుగుతున్నది పీచు గురించి కాదు బొండ అయ్యో ఐఎమ్ పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మరి పెళ్లి సంవత్సరమైన పిల్లలు ఎందుకు పుట్టలేదురా ఇంకా ఆలోచన రాలేదు మా ఇష్టం లేకుండా తొందరపడి పెళ్లి చేసుకున్నారు పిల్లల విషయంలో ఎందుకు తొందరపడరు అంటే అప్పుడే ఎందుకని అంటే ముసలాడే కంటారా విషయం ఊరంతా పాకింది వేరే ఊరు కూడా మొత్తం పోయే లోపల అమ్మాయి కడుపు పండిందన్న శుభవార్త నేను వినాలి ఏ నోట్ తోటైతే వీడు సంసారానికి పనికిరాడని చాటింపు వేశాడో అదే నోట్తో రామచంద్రరావుకి వారసుడు రాబోతున్నాడో అన్న చాటింపు నేను వినాలి అప్పటిదాకా మీ ఇద్దరు ఇక్కడే ఉండాలి సి ఐ హావ్ లాట్ ఆఫ్ వర్క్ ఇన్ మై బొట్టి నేను మాత్రం ఖాళీగా ఏం కూసాడు సీమన్ దానికి బొట్టు కాటికి రెడీ చేసుకోమ కాదు నాకు బొట్టికిలో చాలా పని ఉందండి ఏంటికు బొట్టికు ప్రతి దానికి మీ నాన్నగారిని కొట్టేస్తా అవును వరుణ్ కి ఆఫీస్ లో ఇంపార్టెంట్ వర్క్ ఉంది అవకపోతే జాబ్ పోతుంది జాబ్ పోతే కంపెనీ పెట్టిస్తా దాని ముందు నీకు కుట్టు మిషన్ కూడా కొనిసాను బట్టలు కుట్టుకో తరతరాలు తిన తరగనంత ఆస్తుంది నేను పోయేక ఆస్తి అంతా మీరే తీసుకుంటారు నా మాటకు విరుద్ధంగా ప్రేమించావు పెళ్లి చేసుకున్నావు కానీ వంశం పొరుగుపోతే మాత్రం ఊరుకునేది లేదు నా మాట కాదని ఇంట్లోంచి పారిపోవడం లాంటి ఏదో ఆలోచనలు చేసేవనుకో అమ్మని తప్పేసి జైలుకెట్ నేను శిక్ష చేసుకుంటాను బొండమ్ మీదొట్టు మన పంతులు కానీ పిలిపించి గర్భదానాన్ని ముతం పెట్టించు బాస్ లోపల జరిగిందంతా విన్నా మీ అన్నయ్యకి రాడు ఆస్తి అంతా మీ పెదనాన్న నీ పేరు మీద రాస్తాడని ఊరంతా అప్పులు చేశావు నిన్ను చూసి నేను కూడా ఊళ్ళు అప్పులు చేశాను ఇప్పుడు వీళ్ళు ఇక్కడే ఉండి సంసారం చేసి పిల్లలకంటే ఆస్తి మీ పెదనాన్న ఆడి పేరు మీద రాస్తారు అప్పుడు నువ్వు నేను పిల్లలు ముడ్లు కడుగుతూ కాలక్షేపం చెయ్యాలి అంటే నాకు చిల్లిగా కూడా నాట్ అట్ ఆల్ బొగ్గు అర్జెంటుగా మాస్టర్ ప్లాన్ పెడతా చెప్తాను రండి బాస్ నాతో రిక్వెస్ట్ ఎంత కావాలరా డబ్బులు కాదు నా పేరు బోగారం గురుమూర్తి సింపుల్ గా గురు అనండి అలాగే బొగ్గు అలాగే కనద్దాం పిల్లలు ఇప్పుడు వదలరు వదలరంట అప్పుడు మూడు రోజులకే అమ్మా అయ్యా అన్నావు ఇప్పుడు తొమ్మిది నెల్లు మొయ్యాలకస్తాను తొమ్మిది నెల ఆ తెగిందాక లాగేవగా బాగా నేనా మరి నేనా హలో దీనికి కర్త కర్మ క్రియ నేనే కొట్టేస్తాను మిమ్మల్ని మమ్మల్ని వదిలే అంటే వినిపించుకోవా రెండు మనసులు కలిస్తే ప్రేమ కానీ రెండు శరీరాలు కలిస్తే ప్రేమ కాదు బుద్ధి లేకుండా చేశావు అసలు మీదొక ప్రేమ ప్రేమించుకునేటప్పుడు మీ ఇద్దరు ఎదురెదురు పడి రోజుకి ఎన్ని సార్లు ఐ లవ్ యూ ఐ లవ్ యూ చెప్పుకున్నారు ఇరవై నాలుగు గంటలు సరిపోలా ఆ లెవెల్లో ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్పుకున్నారు అదే పెళ్ళైన తర్వాత ఎదురెదురు పడ్డప్పుడు ఎన్నిసార్లు ఐ లవ్ యూ చెప్పుకున్నారమ్మా రోజుకొక్కసారి పోనీ నెలకొకసారి ఇదొక ప్రేమ నేను నమ్మాలి పిచ్చోళ్ళు ఈ రోజుల్లో అన్ని రిలేషన్లు ఇలాగే తగలబడ్డాయి లవ్ బెట్ ఫస్ట్ సైట్ డైవర్ సెట్ ఫస్ట్ ఫైట్ ముందుగానే విడాకులు తీసుకొని తర్వాత పెళ్లి చేసుకునే రోజులు వచ్చేసింది బాబు పదకొండు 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 పెళ్ళిళ్ళట పన్నెండు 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 విడాకులంట ఛీ ఛీ అనిపించటంలా మీకు రాజా లైఫ్ లో సెకండ్ ఛాన్స్ ఎవ్వరికీ రాదు నాకు రాలేదు చెప్పడానికే మీ వెంటబడి వెంటబడి బతిలాడుతున్నా ఇప్పుడన్నా మించిపోయింది లేదు ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి ఎదుటి వారి దృక్పథంతో ఆలోచించండి ఎంతకన్నా నేనే చెప్పలేను మీకు కృతజ్ఞతలు ఏం వండుతున్నారు నువ్వు వచ్చావు కదరా కోడి పలావ్ చేస్తున్నాను అబ్బా పలావ్ వండుతారు కానీ దమ్ బిర్యానీ చేస్తాను మీరు తప్ప దీనికి సాంబార్ చేద్దాం సాంబార్ కూడా చేద్దాం దీనికి కావాల్సిన అన్నీ ఉన్నాయి ఉందా ఏంటిది ఇంగువ ఓహో వచ్చే సప్తమికి అంటే సరిగ్గా వారం రోజుల్లో దివ్యమైనటువంటి ఊర్తో ఉంది అది కాయి చేసేద్దాం చేద్దాం అయ్యా సెలవి పించండి మరి వసుంధరా ఆ కాఫీకి ఇంత లేటంటే అబ్బబా భోజన టైంలో కాఫీ ఏంటండి మన అబ్బాయి అదేదో దమ్ బిర్యానీ అంట ఎంత అబ్బుదక చేస తెలుసా అరే పటరా ఇట వసంత నోరు ఊరిపోతుంది చూడండి కొడుకుని చూసి అసలు వాడిని వంటింట్లోకి రానిచ్చినందుకు అట్ల కాదు కలిసి నీకు పెట్టాలి వాతలు చిన్నప్పటి నుంచి ఒక్కగానే ఒక కొడుకు అని చెప్పి ఆడపిల్లలా గారంగా పెంచావు ఇప్పుడేమో గరికి ఓ గర్వంగా చెప్పుకుంటున్నావు వచ్చినప్పటి నుంచి చూస్తున్నా వీడేమో ఆడంగిలా తిప్పుకుంటూ తిరుగుతున్నాడు ఆవిడేమో టీషర్ట్లు నిక్కర్లు వేసుకుని మగ రాయి తిరుగుతోంది అయినా నిన్న పిల్లల్ని పెంచడానికి చేతగా దౌర్భాగ్యురాన్ని కట్టుకున్నందుకు నేను కొట్టుకోవాలి ఏం బిర్యానీ రది దమ్ బిర్యానీ బిర్యానీలో కదరా అదో

నిన్నే పొద్దున అందరి ముందు అలా తిడుతుంటే నీకు బాధ అనిపించలేదా ఆయన కోపం పాల పొంగలాంటిది లాంటిదిరా రెండు నిమిషాలు ఆగితే అదే తగ్గిపోతుంది ఆ రెండు నిమిషాలు ఓపిక పట్టం అనుకో అదే చల్లారిపోతుంది కాదన్నాననుకో కాపురం నిలబడతాం ఇద్దరికి నష్టమే ఇలా పెద్దానికి పడుతుంటే ఎలా అమ్మ కలిసి ఉంటారు పెళ్లిలో ఉన్న గొప్పతనం అదేరా ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవడంలోనే ఉంది మాకు పెళ్ళయి ఇన్నేళ్ళైనా ఆయన నన్ను తిట్టని రోజు లేదు నేను ఆయనకి ఎదురు చెప్పింది లేదు నాకేమైనా అవుతే చాలు వెలవల్లాడిపోతారు ఆయనకి నా మీద ఎంత కోపం ఉందో అంతకన్నా ప్రేమ ఎక్కువ ఉంది ఊరికే పెద్ద మనిషి అప్పుడప్పుడు చిన్నపిల్లాడులా చేస్తూ ఉంటారు అది అర్థం చేసుకున్నాను కాబట్టే ఇన్నాళ్ళు నేను సంతోషంగా ఉన్నాను ఆయన తిట్టకపోతే నాకేం తోచదు నేను ఇలాగే ఉంటాను మనిషి ఈ పిలవాలే ఆ వస్తున్నానండి ఏం లేదు మిమ్మల్ని ఒక మాట అడిగిన అడుగు లవ్ మ్యారేజ్ చేసుకున్నారు వర్కౌట్ అవ్వకపోతే సెపరేట్ అయి ఉండొచ్చు కదా ఇన్నాళ్ళు ఇలా కాంప్రమైజ్ అయ్యి అమ్మని ఎలా భరిస్తున్నారు భరించడానికి బాధ అనుకోవడం పెళ్లికి ముందు పుట్టే ప్రేమలో కేవలం ఆకర్షణ మాత్రమే ఉంటుందమ్మా అదే పెళ్ళయినతో అది పుట్టి ప్రేమలు అనురాగం ఆత్మీయత అనుబంధం అన్నీ ఉంటాయి వాటిని గుర్తించకపోతే మనకి ప్రేమించే హక్కే లేదు అయినా అమ్మ నోట్లేస్తాను ఎలా అనుకున్నావురా పెళ్ళయిన తర్వాత నేను మీ అమ్మ ప్రేమలో ఇవన్నీ చూడకపోయి ఉంటే అసలు నువ్వు భూమి మీదకే వచ్చి ఉండేదాకా ఏంట్రా బుల్లబ్బాయి అర్జెంట్ మ్యాటర్ అని చెప్పి సగం దోశ ఉండగానే లాక్కొని వచ్చాడు ఈ కరినాయలుగా నేను చెరుగడ్డ దగ్గర స్నానం చేస్తా అంటే మధ్యలో తీసుకొచ్చాడు ఏదో మునిగిపోయినట్టు ఈ బొగ్గాడు మా అన్నయ్య వరుణ్ ఊర్లోకి వచ్చాడు మిమ్మల్ని కలవలేదు ఎందుకో ఆలోచించారా వరికేదో మ్యాటర్ వీక్ అని కదరా కదా మాట పడి కలిసి ఉండడు అంటే మీరేం చేయలేరా మీకు బాధ్యత లేదా సరే నేనే ఐడియా ఇస్తాను పక్కుల్లో రమణమ్మ భోగం మేళం స్టార్ట్ అవుతుంది అక్కడికి మనని ఓదార్పు యాత్ర తీసుకెళ్ళి నువ్వు మ్యాటర్ లో వీకేం కాదు నీకేం కాదని చెప్పి కాన్ఫిడెన్స్ ఇవ్వండి థ్యాంక్స్ రా బుల్లబాయ్ ఈ రోజే మా తీసుకెళ్ళి మీ ఫ్రెండ్షిప్ నిరూపించుకోండి పొగపెట్టాం మంట వస్తుందంటవా హండ్రెడ్ పర్సెంట్ ట్రస్ట్ మీ బాస్ నా బట్టలన్నీ పిండి పిండి పాడు చేస్తున్నారు మళ్ళీ ఎప్పుడు వేసుకుంటానో ఏంటో ఎవరా నువ్వు నేను సీనుని అయితే నీకు అక్క చెల్లెలేరా పట్టేసుకుంటావా రేమే రాయ కొనమంది ఏంటి రాదు ఊరేవరా లక్ నువ్వు కొనమన్నావా కొట్టేస్తాను నేను మీదకి వస్తావేంటి ఇక్కడ ఇది సరే పద ఎక్కడికి పక్కూర్ల భోగమేళా పెట్టారంట వెళ్దాం నాకు సన్నాయి మేళం తెలుసు బ్యాండ్ మేళం తెలుసు ఈ భోగమేళం ఏంటి రామనమ కంపెనీ అక్కడ చాలా మేళలు ఉంటాయి పదా ఆవుడు అక్కడ నాకేం పని ఇట్లా చెప్తే వీడినల గని వినేది పెన్నాడా మళ్ళీ ని అన్నయ్య మన ఇంటి అవంట చీకడం తప్పు చేయను వెళ్తనాడు వండంట కొట్టాలి నీ పెళ్ళం పెట్టాల్సి వస్తుంది ఏదవా ఏం జరిగిందో చెప్పిసావో అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో పక్క ఊర్లో ఉన్న రమణమ బొమ్మల వెళ్తున్నాడు బోకమ్మ వేంటరా నువ్వు చెప్పేది అవును పెదనాన్న మనకెంత పరువు తక్కువ నువ్వు చూసేవా నా కళ్ళతో నేను చూసాను పెదనాన్న అయితే ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల దగ్గరికి వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మెరి పెదనా ఆడు సంసారానికి పనికిరాడు అన్న ఎదవల వెళ్ళి ఈ సంగతి డప్పు కొట్టి మెరియ్యి అప్పటికైనా నోడు మూసుకుంటారేమో ఎదవలు ఎండ పెద్ద ఇంటి భోగం మేళం అంటే కుంభమేళ అనుకుని ఊపుకుంటూ వెళ్ళిపోయిందా ఇంటి అర్జెంటు వెళ్ళి దీన్ని తీసుకురావాలి దీనికి ఏమి లేదన్నారుగా వాళ్ళ మధ్య బాగోతా నీ చెవులు ఆర అది కాదమ్మా మీరు ఇంకేం మాట్లాడకండి నేను ఆడదాన్ని నాకు కొన్ని ఎమోషన్స్ ఉంటాయి కొన్ని ఫీలింగ్స్ ఉంటాయి ఆడది ఏదైనా క్షమిస్తుంది గానీ తన భర్త జీవితంలో ఇంకో ఆడది అసలు క్షమించలేదు వరుణ్ బంగారం అమ్మా తీసుకెళ్ళి మీ ఆవిడకు అడ్డాడం చేసుకోండి అమ్మ నన్ను నమ్ము జిప్పికి అతనికి ఎలాంటి లింకు లేదమ్మా ముంద స్పీడ్ తగ్గించమ్మా తగ్గించమ్మా ఆవేసులు చచ్చిపోవచ్చు కానీ ఆమె చూద్దు చచ్చిపోకూడదమ్మా ఈ నిలగి పోతాను అవి నాతో పాట వరుడి కూడా పాడి కూడా నాశనం అయిపోవాలి వాడి తగిన శాస్త్రి అమ్మ ఇది కానొస్తుందమ్మా కక్కులాడి కాపురంలో నిప్పులు పోస్తుంది కాక ఇక్కడి దాకా వస్తావా నీకేం కాలేదు కదా ఏదన్నా అయితే వాడితో హాయిగా ఉందావానా ఎవడు వరుణు నువ్వే కదా వరుణ్ ఏ దగ్గరకు వస్తే కొట్టేస్తాను నిన్ను ఏంటి వరుణ్ నీకోసం అంత దూరం నుంచి వస్తే ఇలా మాట్లాడుతున్నావు ఏ మెసేజ్ పెట్టావు చాలదా ఆ మెసేజ్కి రిప్లై ఇవ్వలేదనే కదా డైరెక్ట్ గా వచ్చాను అంత ఆగలేకపోతున్నావా రెండు రోజుల్లో పెళ్లి వరుణ్ నువ్వు లేకుండా ఎలా ఓ ఫిక్స్ అయిపోయారా అంటే విడాకు లేకుండానే మీ ఇద్దరు పెళ్లి చేసుకుని కులుకుతాం అనుకుంటున్నారా వరుణ్ వరుణ్ ఆ ఏం మాట్లాడుతున్నావు అర్థం అవుతుందా వరుణ్ నేను ప్రేమించిన వాడితో నా పెళ్లి జరగాలని పెళ్లి పెద్దగా మా పేరెంట్స్ కి పెద్ద కొడుకులో ఒప్పించావు నాకు బ్రదర్ అయినా ఫ్రెండ్ అయినా నువ్వే కదా వరుణ్ నేను ఇంతలా నమ్మితే నువ్వేమో చప్పా పెట్టుకుంటూ వచ్చేసావు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అసలు ఇంత దూరం నీకోసం ఎందుకు వచ్చాను తెలుసా నా మొదటి శుభలేఖ నీకే ఇద్దామని అర్జెంటుగా నేను వరుణ్ని చూడాలి ఇస్ ద రైట్ రేస్ ఏంటి తీసుకొచ్చా ఇక్కడికేంటిరా రండి మేడం చెప్తాం సమాధానం చెప్పవేంట్రా ఒక్కసారి కూర్చో వదనా ఏంటిది ఏం చేస్తున్నారు అది వదనా ఏంట్రా ఇది కేఐడి ఎన్ఏపి కిడ్నాప్ కిడ్నాప్ ఏంట్రా చత్తన కొడుకు ఇట్స్ ఓకే ఇట్స్ ఆల్ ఇన్ ద గేమ్ రే వదనా డ్రా పల్లవి ఆవేశం లేదనే చేసుకుంటుంది వదనా ను కంగారు లేదో మాట్లాడుతున్నావు నువ్వే పల్లవి ఆ వాంట్ జస్ట్ లీవ్ మీ వదనా కొంచెం సేపు అని చెప్పిన మాట మా బలి బలనే ఇడి దగ్గర సేఫ్ గా డ్రాప్ చేసేస్తాం రే కట్టలు విప్పంద్ర కొడకల్లారా చీరస్తామేలంగ ఆపదనా ఆపమంటే ఆపదు ఆపితే ఆపుద్ది ఆ ఫోన్ ఎక్కడ ఉందంట ఏంట్రా ఆ ఫోన్ ఎక్కడ ఉందంటే ఈ ఫోన్ అక్కడ ఉన్నట్లేగా ఆ కరెక్ట్ వదినా సారీ ప్లీజ్ కోఆపరేట్ విత్ us జగప్ నెంబర్ పట్టుకోండి ఇప్పటి ఏం అడ్డంగా నేహే నేహం తెమ్మని పురమాయించి

ఆడంబరం కోసం అప్పు చేశారని ఆస్తి కోసం కిడ్నాప్ చేశారని తప్పుడు కొత్తలు వస్తే కోసి కారం పెట్టావు నీ అప్పుకు వడ్డీ అడుగు అడుగు పూ చక్ర వడ్డీ అడుగు అంతేగాని మానవడి ఎంత మాట్లాడావో తెలుసా నువ్వు కన్ఫ్యూజ్ అవుతున్నావు ఐ ఐఎమ్ స్వరూప్ ఐఎమ్ ప్రస్తుతానికి మీ బదిలీతో విడాకుల గురించి వచ్చాను విడాకుల ఏంటో మాట్లాడుకుని మీ అన్నయ్య వదిన విడాకు తీసుకుంటున్నా వాళ్ళ కేసు నేనే బాధితున్నా ఫైనల్ హీరింగ్ తీసుకున్నావా అన్నీకి వదిన విడాకులు నిజమా నిజమే కావాలంటే ఇది చూడండి ఇలా తీసి చూడాలి అది కూడా తెలియదు ఇచ్చావేంటే ఇచ్చామంటే ఇంగ్లీష్లో ఉంది ఓ కదోరా ఆడికి తిరిగి ఆడికి ఇంగ్లీష్ వచ్చు this is a mutual divorce case under section 13b in the year 1955 hindu marriage act oh my god Gopala Gopala how do you know that law point sir I did my LLB in early 1980s yes, sir I was born in 1980 you are my senior sir right ఏం మాట్లాడుకుంటారు అర్థం అవట్లేదు మీరు మంచి వాళ్ళని చెప్తున్నానండి పర్లేదు అది చెప్పింది నిజమేనా నిజమైతే మనకెందుకు లేకపోతే మనకెందుకు సే మిస్టర్ జూనియర్ సార్ ఆ వరుణ్ వచ్చి సంతకం పెడితే గాని పల్లవిని మేము రిలీజ్ చేయం బట్ సార్ ఐమ్ ఎక్స్ట్రీమ్లీ సారీ టు సే బట్ యు ఆర్ ఎక్స్ట్రీమ్లీ మిస్టేక్ వాట్ ఎస్ అసలు ఈవిని బంధించుకోవడానికి వాళ్ళ అన్నయ్య విడాకులు తీసుకుంటున్నాడు అలాంటిది ఈమె గురించి ఆనందకు ఏ పోతే ఆయనకు ఆనందమే కదా అసలు ఎవరు సార్ ఇటు లక్ ఇచ్చింది ఇతం పథటిక్ ఐడి ఈ మధ్య కాలం నుండి విల్లేస్ సార్ అసలు జోనియర్ ఇట్స్ మీ వీడా యాక్చువల్లీ వాట్ హ్యాపెన్ లేడీ సెగ్మెంట్ వర్క్ అవుట్ అవుతాదనుకున్నాం ఈ డైవర్స్ డిటైల్స్ మనకు తెలియదు కదా ఎలారా దొరికిపోయింది మన సర్ హవ్ ఎ ఐడియా వాట్ ఇఫ్ యు ఆర్ ఓకే విత్ ఇట్ ఈవెన్ నొడిలే షాన్ పట్టుకొని బెటర్ పా డూడ్ వాట్ ఎ గుడ్ ఐడియా థాంక్యూ థాంక్యూ గాడ్ బ్లెస్ యు గాడ్ సర్ కరెక్ట్ టేక్ విత్ ప్లస్ సర్ ఏంటి మేడం ఇది స్విమ్మింగ్ పూల్లో టూ పీస్ బిగ్రీతో ఊర్చుకున్న మిమ్మల్ని నేను చూసారా మీరు ఇలాంటి సెన్సిటివ్ పొజిషన్ లో ఉన్నప్పుడు కూడా వాడ అమ్మాయిని వేసుకుని వచ్చాడు వేసుకొని వచ్చాడు నువ్వేంట్రా ఇక్కడ సారీ సార్ పెద్దలు ఏదో మరి పెళ్లి చేస్తావు కదా కష్టాలు వస్తుండే పోతుంటాయి ఈ మాత్రం దానికి విడాకుల దగ్గర రావాలా మీ విడాకులు ఎదురు తీసుకుందాం అంటే నీ విషయంలో అన్నయ్య మీరు ఇద్దరు కలిసి ఉన్నట్టు చాలు విడిపోద్దురా నాకు ఆస్తి వద్దు ఏం నాకు ఏదో చిన్న అప్పులు ఉన్నది తిరిచేద్దా చాలు ఓకే ఒగ్గో కిడ్నాప్ క్యాన్సిల్ క్యాన్సిల్ చేయడానికి బస్ టికెటో ట్రైన్ టికెట్టో కాదు కిడ్నాప్ ఏయ్ ఒగ్గో మగ్గు పగులుద్ది ఏయ్ ఏదో చేసేయండి నేనే ఒక ఎమోషనల్ ఫుల్ వి సెంటిమెంట్ లో ఐటుమెంట్ అని తెలుసు నీ మనసు విన్నా అది కరిగితే నెయ్యి అవుతుంది మాకు కొబ్బు అవుతుంది మర్యాదగా సంతకం పెట్టకపోతే ఇక్కడ నుంచి ఏ ఒక్కడు బయటికి వెళ్ళలేడు ఫైట్ అవసరమా ఫ్లెక్సిబిలిటీ ఉంటే ఫైట్లు వాడద్దు సవరెల్స్ ఏంటి ఏంటి అన్నా জমাল ভাই <laughs> కొట్ట చెత్త నా రౌడీ లారా ఇక్కడ కాదురా ఫైటింగ్ ఎక్కడి పెట్టకపోతే పీక కోస్తా పీక కోస్తే సంతకం ఎలా పెట్ట అవు నా చావండి వీటి సంగతి నేను చూసుకుంటా నేనే చూసుకుంటాడు సిగరెట్ మందు తాకూడదు దివ్య పెళ్లి మీరే నా చౌండ్ ఇచ్చింది అవునండి కొంచెం పెయిన్ఫుల్ గా ఉంటాను అది నాది కాదండి ఇది నాది ఇది నాది కాదండి నాది ఇది నాది ఏమైంది

హరిశ్చంద్ర ప్రసాద్ సార్ హరిశ్చంద్ర ప్రసాద్ ఎందుకు రాడు అదిగో ఆహా నేను పైకి వెళ్ళడానికి ఎంట్రీ దొరికిందన్నమాట హ్యాపీగా వెళ్ళి రండి లాయర్ గారు జీవితంలో తొంభై తొమ్మిది తప్పులు చేసి సంపాదించి సంతోషపడ్డా ఎంత ఆనందం అందులో లేదు రాజా ఇన్ని రోజులు సహకరించి వ్యతిరేకించినందుకు ధన్యవాదములు ఇప్పించిన తర్వాత నాకు ఇప్పిస్తానని చెప్పారా మాట కూడా ఇచ్చారు ఇప్పుడేం అలా కుదరదు కలిసి ఉండమంటున్నారు కుదరదు సార్ సుచీ ఎవరితో మాట్లాడుతున్నావు ఇక్కడ చెట్టని మనిషి కూర్చుని ఉంటే ఎవరితో మాట్లాడుతున్నావు అంటున్నారు మీకు కనబట్లేదా ఎవరు అబ్బా మొన్నటి దాకా మీకు విడాకులు ఇప్పిస్తానని మీ చుట్టూ తిరిగారు లాయర్ సార్ ఆ సార్ స్వరూప్ అంటే నేను గవర్నమెంట్ గవర్నమెంట్ అంటే స్వరూప్ అన్నారు హాజలై నేను గ్యాప్లో వేరేవాడిని సెట్ చేసుకున్నాను నాకు ప్రొవైడ్ చేశాడమ్మా అది ఎక్స్పైరీ డేట్ చూసుకోకుండా నేను వేసుకున్నాను ఆ విషయం నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు చెప్పినా నువ్వు వినేలా లేవు నువ్వేమో విడాకులు విడాకులు అంటున్నావు కమిట్మెంట్ కమిట్మెంట్ అంటున్నావు